టైం వచ్చేసి పదకొండు అవుతుంది. సండే కాబట్టి పని ఎక్కువగా ఉండదు. ఇక అప్పుడైతే లొకేషన్ వచ్చింది. జస్ట్ ఒక పది నిమిషాల పని అన్నమాట. బయలుదేరినాం. హైదరాబాద్లో మేము ఉంటున్న కాలనీ ఇలా ఉంది చూడండి.
Welcome back my YouTube channel Althaf family vlogs. ఇంకా ఫైనల్గా మనం అయితే హైదరాబాద్ అయితే వచ్చేసినాం అన్నమాట. కొన్ని ఊరు నుంచి బయలుదేరే ముందు కొన్ని వీడియోస్ తీద్దాం అనుకున్నా కానీ తీయలేకపోయినా. ఇప్పటి నుంచి కంటిన్యూగా హైదరాబాద్లో ఇంకా మార్నింగ్ నుంచి నైట్ దాకా ఎక్కడెక్కడ వర్క్ చేస్తామనే వీడియోస్ ఇంక ఇప్పటి నుండి కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఈరోజు కూడా సండే కాబట్టి పోయినాం కానీ సండే కదా, వర్క్ అనేది ఎక్కువ ఉండదు అన్నమాట. ఒక సైడ్లో వెళ్ళినాం, అక్కడ కొంచెం కొద్దిగా స్మార్ట్ తీసినామాట వీడియో, అది వస్తుంది. కంటిన్యూగా ఇప్పటి నుంచి ఎక్కడెక్కడ పోతాం, పొద్దున్న నుంచి నైట్ దాకా ఎక్కడెక్కడ తీస్తాం, ఎక్కడెక్కడ వర్క్ చేస్తాం వీడియోస్ ఖచ్చితంగా కంటిన్యూగా వస్తాయి. ఒక టూ డేస్ నుంచి ఖచ్చితంగా మన ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా ఫైవ్ మెంబర్స్కి ఎక్కువ పోతుంది అన్నమాట. ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మన వీడియోస్ లాస్ట్ వరకు చూడండి. చివరి వరకు చూస్తే ఇంకా ఇంకా వ్యూవర్స్ కనుక ఎక్కువ పోతుంది అన్నమాట. అందుకోసమే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా చాలా వీడియోస్ తీస్తామన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వ్యూస్ అనేది ఒక వన్ డే ఫస్ట్ పోదు కానీ ఒక టూ డేస్ తర్వాత మన వీడియోస్ అనేది పోతాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన వీడియోస్ వాచ్ చూడండి. ఇప్పటికీ చెప్తున్నా, మీ సపోర్టే ఇప్పుడు నాకు కావాల్సింది అన్నమాట. చెప్తున్నా, మనకి టూ మంత్స్ గట్టిగా కష్టపడితే హండ్రెడ్ అవర్స్ అనేది కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. ఆ టూ మంత్స్ అనేది చెప్పలేము, టెన్ డేస్లో అయిపోవచ్చు వ్యూవర్స్ బట్టి. కాబట్టి ఖచ్చితంగా మీరు లైక్ చేస్తే మీ తరపు నుంచి ఫైవ్ మెంబర్స్కి అయిపోతుంది. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. ఈరోజు స్మాల్ ఒక వీడియో తీసినామన్నమాట. ఇక్కడనే ఎక్కడ నానక్రమంలో కొద్దిగా వెళ్ళినామన్నమాట. అక్కడ ఒక జస్ట్ ఒక టెన్ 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 మినిట్స్ పది పది నిమిషాల పని అన్నమాట. ఎక్కువ చేయలేదు, పది నిమిషాల పని అక్కడ తీసినాం. ఒక స్మాల్ వీడియో అన్నమాట మీ ముందుకు వస్తుంది. ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి. Thank you for watching this video. Please support me.